సార్, kodali nani ఆ ఓటమిని తట్టుకోలేక తన అభిమాని ఒకరు సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది సార్. అతను ఒక్కడే కాదు, వైసీపీ కూడా ఘోర ఓటమి చవి చూసింది కదా. ఈ వైసీపీ ఓటమి తట్టుకోలేక కూడా ఇంకో ఇద్దరు సూసైడ్ చేసుకున్నారు. అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది? మరి ఇంకా ఎక్కువ మంది ఇటువంటి పరిస్థితికి అంటే చేసుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుంది అంటారా సార్?
యాక్చువల్గా kodali nani 51,000 మెజార్టీతో ఓడిపోయాడు. వెనిగండ్ల రాము 851,000 మెజార్టీతో గెలిచాడు. నిజానికి కొడాలికి మామూలుగా అయితే మనకు తెలిసింది కానీ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కూడా, గుడివాడ నియోజకవర్గంలో అంత నెగిటివిటీ లేదు. ఎందుకంటే కొడాలి ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండడం, సో వాళ్ళకి ఏదైనా ఫంక్షన్లు జరిగితే వెళ్ళి డబ్బులు ఇచ్చేసి రావడం, ఇలాగా ప్రజలకైతే మంచి ఇదే ఉంది. అందుకనే ఆయన 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు ఇప్పటివరకు. సో 2 సార్లు తెలుగుదేశం, 2 సార్లు వైసీపీలో. సో అందువల్ల నిజానికి కొంత ఛాలెంజ్ ఉందని 1-2 పార్థదాస్ చాణక్య సర్వే అలాంటి వాళ్ళు చెప్పారు. బట్ ఓడిపోతారనేది అప్పుడు చెప్పలేదు. సో ఈయనకి ఆ పాజిటివ్ ఇదైతే ఉంది. బట్ వెనిగండ్ల రాము కూడా దాదాపు 2-3 ఏళ్ళ నుంచి అక్కడ వెనిగండ్ల ఫౌండేషన్ పెట్టుకొని రకరకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నా అతను ఎన్ఆర్ఐ, డబ్బులు కూడా కొంత బాగానే ఆయన పంచినట్టుగా చెప్తున్నారు. ఏదేమైనా కొడాలికైతే లోకల్గా వ్యతిరేకత లేదు, కానీ ఆయన మాటల పట్ల తీవ్ర అభ్యంతరం ముఖ్యంగా మహిళలకి ఇలాంటి వాళ్ళకి ఉండే అవకాశం ఉంది. సో ఎందుకంటే ఒకప్పుడు గుడివాడ అనేది తెలుగుదేశానికి బాగా పట్టున్న ప్రాంతం. సో ఆయన చాలా తీవ్రంగా నిజానికి ఆ స్థాయిలో మాట్లాడాల్సిన అవసరం లేదు. అంటే చంద్రబాబు లాంటి వాళ్ళని పట్టుకొని కూడా వాడు వీడు అనడం, ఇంకా నీచంగా మాట్లాడడం, లోకేష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, చాలా పప్పుగాడు, ఈ వీడు వాడు అని ఘోరంగా మాట్లాడడం, ఇది కొద్దిగా నెగిటివిటీ క్రియేట్ చేసింది. జగన్ కూడా ఇలాంటి వాటిని ప్రోత్సహించి ఉండకూడదు. దీనికి వీళ్ళు చెప్పే సమాధానం ఏంటంటే అవతల వాళ్ళు చేసినప్పుడు మేము చేయొద్దా అని. అవతల కూడా ఉన్నారు, తెలుగుదేశంలో కూడా ఇలాగ మాట్లాడేవాళ్ళు చాలామందే ఉన్నారు. పట్టాభి ఉన్నాడు, ఆయన ఎవరు నెల్లూరు ఆనం ఉన్నాడు, నర్సీపట్నం అతను ఉన్నాడు, అయ్యన్న పాత్రుడు, వీళ్ళు కూడా ముఖ్యమంత్రిని వాడు వీడని లేకపోతే సైకో అని ఇలాగ మాట్లాడుతాను. రెండు వైపులు ఉన్నారు. బట్ ఈయన పట్ల వ్యతిరేకత అదైతే వచ్చింది. సో ఏదేమైనా ఆయన ఓడిపోయాడు. రెండోది అక్కడ డబ్బులు పంచడంలో కూడా ప్రాబ్లం ఉందని, ఈయన డబ్బులు తీసుకొని చాలామంది కింది స్థాయి వాళ్ళకి పంచకుండా మధ్యలో తినేశారు అనేది కూడా ఆల్రెడీ మన కొడాలి అనుచరుడు అజీజ్ ఎవరు అనుకుంటాను, అతను వీడియో కూడా చేశాడు. సో ఇవన్నీ జరుగుతాయి, ఇవన్నీ మామూలు. 4 సార్లు గెలిచిన వ్యక్తి ఐదోసారి కూడా గెలవాలని ఏం లేదు. వేరే వ్యక్తి వస్తే మంచిదే కదా. యాక్చువల్గా ఏళ్లకేళ్ళు వీళ్ళే ఒకరే ఎమ్మెల్యేగా ఉంటే ఎలాగ? డెమోక్రసీ అంటేనే కొత్త వాళ్ళు రావాలి, కొత్త రిప్రజెంటేటివ్స్ రావాలి, కొత్త సెక్షన్లో నుంచి రావాలి. అట్లాగే జెండర్, మగవాళ్ళ స్థానంలో మహిళలు రావాలి. ఇవన్నీ జరగాలి. అప్పుడే మనకి డిఫరెంట్ సోషల్ కాంబినేషన్స్ చేంజ్ అవ్వాలి. ఒకే వర్గము ఒకే కులము వీళ్ళే ఆధిపత్యంలో ఉండడం కూడా కరెక్ట్ కాదు. ఆ రకంగా కాకపోతే ఇక్కడ ఇద్దరు ఒకటే అనుకో, వెనిగండ్ల రామాయణ ఈయన ఒకే సామాజిక వర్గం, నేను జనరల్గా చెప్తున్నా. సో అది మామూలుగా అయితే మంచి పరిణామం. అట్లాగే కానీ ఈయన ఓడిపోవడం చూసి తట్టుకోలేక అక్కడ పిట్ట అనిల్ అనే అబ్బాయి గుడివాడ రూరల్లో సైదే కడే అని ఉంది, అక్కడ ఆ ఊరికి సంబంధించిన అబ్బాయి నిన్న ఫ్యాన్కి ఉరేసుకొని చనిపోయాడు. 28 ఏళ్ళు అతను. ఈయనతో కూడా ఫోటోలు కూడా దిగున్నాడు, వాలంటీర్గా పనిచేస్తూ ఉన్నాడు. తను చాలా స్ట్రాంగ్గా ఎమోషనల్గా నాని అన్న అంటే చాలా ఇష్టం అన్నమాట అతను. ఇతను ఇవన్నీ ఈ బయట ఇట్లా హార్ష్గా మాట్లాడతాడు కానీ మామూలుగా చిన్నపిల్లోడు మనస్తత్వంతో ఉంటాడు కొంతమందితో అనేది కూడా అంటారు అనమాట. సో అలాగా ఉనుండొచ్చు, అలా ఎమోషనల్ ఇది అయ్యి ఉండొచ్చు. చాలామంది ఏంటంటే నిజంగా నేను చాలామందిని చూస్తున్నాను, వాళ్ళు చాలా బాధపడుతున్నారు ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ. వాళ్ళ అంటే ఖచ్చితంగా ఎమోషనల్గా అటాచ్మెంట్ పెట్టుకుంటే మాత్రం ఇదైపోతారు, హర్ట్ అయిపోతారు. ఆ రకం మనకి మామూలుగా తమిళనాడులో అయితే రజనీకాంత్ వీళ్ళ టికెట్లు దొరకలేదని ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు చాలామంది చూశాను నేను. సో కాబట్టి ఎమోషనల్గా ఒకదానికి నువ్వు అటాచ్ అయినప్పుడు అది జరగనప్పుడు విపరీతంగా హర్ట్ అయిపోవడం, డిప్రెషన్కి గురి కావడం, దాంతో స్పర్ ఆఫ్ the moment వెళ్ళి ఆత్మహత్య చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇది వెరీ వెరీ కామన్. మనకి రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు కూడా అంటే వాళ్ళు చెప్పిన లెక్కలో ఉన్నంత చనిపోకపోవచ్చు కానీ కొంతమంది చనిపోయారు. అట్లాగే ఎంజీఆర్ చనిపోయినప్పుడు కూడా 23 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ తమిళనాడులో కొద్దిగా ఎక్కువ ఉంటుంది ఆత్మహత్యల కల్చరు, ముఖ్యంగా నాయకుల పట్ల ఆరాధన కావచ్చు, లేకపోతే సినిమా వాళ్ళ పట్ల ఆరాధన కావచ్చు, దీని నుంచి ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ కూడా నాని చేసుకునే అవకాశం ఉంది. మామూలుగానే ఒక పెద్ద లీడర్ల పట్ల కొంత ఒక ఐడెంటిఫికేషను, అట్రాక్షన్ అనేది సైకలాజికల్గా చాలామంది చేసుకుంటారు. వాళ్ళకు వచ్చినప్పుడు వీళ్ళు తట్టుకోలేరు. నిజానికి నాని కూడా ఎలక్షన్ ముందే ఆయనకు కూడా ఆరోగ్యం ఇదైంది, బీపీ రైజ్ అయ్యి, అంటే ఎక్కడెక్కడ డబ్బులు పంచారు ఏంటి, ఎవరెవరు మనకి వేసి ఉండొచ్చు, ఈ రివ్యూ జరుగుతున్నప్పుడు ఆయన కుప్పకూలి సోఫాలో పడిపోతే ఆయన హాస్పిటల్కి తీసుకెళ్లారు. సో ఇది నిన్న ఇందాక కేతిరెడ్డి వీడియో కూడా చూశాను. కేతిరెడ్డి వెరీ పాపులర్ కదా, గుడ్ మార్నింగ్ ధర్మవరంతో. తను కూడా అసలు నేను ఓడిపోవడం ఏంటి, వైసీపీ ఎంత ఘోరంగా ఓడిపోవడం ఏంటి, ఆ సత్యకుమార్ ఎక్కడి నుంచి వచ్చాడు, అతను గెలవడం ఏంటి, అనేది అతను కూడా షాక్ అవుతున్నాడు. సో ఇలాగా అంటే ప్రజలతో బాగా తిరిగిన వాళ్ళు, ప్రజలకి ఏదన్నా సమస్య వస్తే దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఓడిపోయిన ఇవి ఉన్నాయి. అంటే ఒక్కోసారి ఏ కారణాల వల్ల జనం ఓట్లు వేస్తారనేది కూడా కరెక్ట్గా గెస్ చేయలేరు. మనకి సినిమాలాగే దేనివల్ల సినిమా హిట్ అవుతుందో గెస్ చేయగలిగితే అందరూ కూడా అలాంటి సినిమాలు తీస్తారుగా.
అవును.
సో ఇది కూడా అంతే. కాబట్టి వాళ్ళకి ఒక్కొక్కసారి ఎలాగ సిల్లీ రీజన్ ఉంటుందంటే, ఆ మధ్య మా పక్కింటి వాళ్ళు ఎవరు అడిగితే ఎవరికి వేసారంటే పలానా వాళ్ళకి, ఎందుకు వేసారంటే వీడి ముఖం చూసి చూసి బోరు కొడుతుంది సార్, కొత్త ముఖం వస్తే బెటర్ అని చెప్పారు. ఇలాంటి కారణాలకు కూడా ఓట్లు వేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి రకరకాల కారణాలు ఉంటాయి ఓడిపోవటానికి. ఒక కారణము లేకపోతే కొంతమంది ఇవాళ 5 కారణాలు 10 కారణాలు ఇలా లిస్టు పెట్టేస్తున్నారు. అంటే బయట ఉన్నవాడికి మాట్లాడడం ఈజీనే, పోస్ట్ మార్టం అనేది ప్రతి ఒక్కటి చేస్తాడు. అదేదో సచిన్ అంటాడు, బాల్ ఎత్తిచ్చేవాడు కూడా సార్ మీరు ఆ బాల్ని అటెంప్ట్ చేసి ఉండకూడదు సార్ అని అంటాడు, నాకు సలహా ఇస్తాడని. సో సలహాలు ఇవ్వడం ఈజీ, కానీ దాన్ని ఆ ఫీల్డ్లో ఉండేవాడు బాల్ కొట్టేవాడికే తెలుస్తుంది ఆ బాల్ని కొట్టాలా లేదా, ఎందుకు కొట్టారు అనేది వాళ్ళకే తెలుస్తుంది. కానీ బయట ఉండేవాడికి అది నువ్వు కొట్టుండకూడదు అంటే వీడు పోయి ఆడితే తెలుస్తుంది వీడికి అది కొట్టాలా లేదా అని. కాబట్టి బయట ఉండి మనం జగన్ ఓటమికి 10 కారణాలు, ఇదే చంద్రబాబు ఓడిపోయింటే మళ్ళీ ఇదే సేమ్ చంద్రబాబు ఓటమికి 10 కారణాలు, ఇదే బ్యాచ్ అలాగా వెళ్ళిపోతారు. ఈ విశ్లేషణ చాలా ఈజీ, కానీ అంత కరెక్ట్గా మనం ఎవరు కూడా చెప్పలేము. రకరకాల కారణాలతో ఉంటాయి. వీటిని అన్నింటినీ విత్ డేటా పెట్టుకొని అనలైజ్ చేయగలగాలి. డేటా లేకుండా మనం కూడా ఎమోషనల్గా రియాక్ట్ అయిపోయి మాట్లాడడం వేస్ట్. డేటా అంటే ఇప్పుడు ఎంత లేదన్నా జగన్కి 40 లక్షల 40% ఓట్లు అయితే వచ్చాయి కదా, గతంలో కూడా 39 ఎంతో తెలుగుదేశానికి వచ్చాయి. సో ఆ రకంగా జగన్కి ఏమీ తక్కువ లేరు కదా, 40% అనేది it's not a small number. ఇవాళ 0 నుంచి పవన్ కళ్యాణ్ ఈ స్థాయికి రాలేదా? సో మళ్ళీ 5 ఏళ్లలో జగన్ రాడనేది ఏం లేదు. అతను ఏంటంటే ఫైట్ చేయాలి, అనేక అడ్డంకులు వస్తాయి, జైలుకు పోవచ్చు, ఇంకోటి జరగచ్చు, ఆర్థికంగా ఇబ్బందులు పెట్టచ్చు, వాటన్నిటిని తట్టుకొని నిలబడితేనే లీడర్షిప్ అనేది వస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇలాంటి కొంతమంది ఎమోషనల్గా ఉన్నోళ్ళు వీళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడం బాధాకరం వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీకి ఒకవేళ ఈయన ఆదుకున్నా కూడా ఎంత ఆదుకోగలడు, ఒక 28 ఏళ్ళ కుర్రాడు చనిపోవడం అనేది ఆ ఫ్యామిలీకి పెద్ద ఇది. ఇదే కాకుండా కడప జిల్లాలో కూడా చిన్నమల్లాలు అనే ఒక అబ్బాయి చనిపోయాడు. దిగువ తంబళ్ళపల్లి అంటారు దాన్ని. ఆ అబ్బాయి కూడా చనిపోయాడు.
తర్వాత కర్నూలులో తంబలం అనే ఊర్లో ఉరుకుందప్ప అనే ఒక అబ్బాయి కూడా, ఇంతకుముందు చెప్పిన ఈ కడప అతనేమో అతనికి 63 ఏళ్ళు, అతను గుండెపోటుతో టీవీ చూస్తూ వైసీపీ ఓటమంతా చూస్తూ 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 టెన్షన్తో, అతను వైసీపీ కార్యకర్త, అతనికి గుండె అయిపోయి అతను చనిపోయాడు. ఇంకొక ఉరుకుందప్ప అనే అబ్బాయి కూడా ఆత్మహత్య చేసుకుని అతను చనిపోయాడు. ఇప్పటికీ ముగ్గురు చనిపోయారు. ఇది ఒక్కొక్కసారి ఏంటంటే ఆత్మహత్యలు కూడా కాంటాజియస్ అంటారు. కాంటాజియస్ అంటే అంటువ్యాధి లాంటివి. మనకి ఇక్కడ తెలంగాణలో కూడా చూసాం. ఇది ఆల్రెడీ చాలా దీని మీద రీసెర్చ్ జరిగింది. టిప్పింగ్ పాయింట్ అనే ఒక బుక్లో అమెరికాలో కూడా ఆత్మహత్యలు ఎట్లాగా అంటువ్యాధిలాగా ఒక్కొక్క సీజన్లో చేసుకుంటారనేది ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, క్లాడ్వెల్ అని ఆయన. కాబట్టి దీన్ని ఎక్కువగా టీవీలు వీళ్ళు ఫోకస్ చేయకూడదు.